ఎన్నికల ప్రచారాల్లో విద్వేషపూరిత ప్రసంగాలకు బదులు గత పదేళ్లలో తమ ప్రభుత్వ పనితీరుపై ఓట్లు అడగాలని ప్రధాని నరేంద్ర మోదీకి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సూచించారు. ఈ మేరకు ప్రధానికి రాసిన లేఖని సామాజిక మాధ్యమాల్లో పెట్టిన ఖర్గే మోదీపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. లోక్సభ ఎన్నికల కోసం ఎన్డీఏ అభ్యర్థులందరికీ ప్రధాని రాసిన లేఖను తాను చూశానని ఖర్గే తెలిపారు. ప్రధాని లేఖలో విషయాన్ని చూస్తుంటే ఆయన నిరాశలో ఉన్నట్లు తెలుస్తోందన్నారు. మొదటి రెండు దశల ఎన్నికల్లో భాజపాకు ఓటు శాతం తగ్గడం వల్ల ప్రధాని ఆందోళన చెందుతున్నారని లేఖ ద్వారా స్పష్టంగా తెలుస్తుందన్నారు. ఈ నిరాశలో మోదీ అబద్దాలు, విద్వేషపూరిత ప్రసంగాలు చేస్తున్నారని మండిపడ్డారు. అంతేకాకుండా తన ప్రసంగాల్లో ప్రధాని పదవి గౌరవానికి విరుద్ధమైన భాషను మోదీ వాడుతున్నారని ఆరోపించారు. వారి ప్రసంగాల్లో చెప్పే అబద్దాలు వారు కోరుకున్నంత ప్రభావం చూపడం లేదని ప్రధాని రాసిన లేఖను చూస్తే తెలుస్తోందన్నారు. ఇప్పుడు తన అభ్యర్థులకు కూడా అబద్దాలనే ప్రచారం చేయాలని ప్రధాని చెబుతున్నారని మండిపడ్డారు. ఒక అబద్ధాన్ని 1000 సార్లు మళ్లీ మళ్లీ చెప్పినా అది నిజం కాదన్నారు. ఈ లోక్సభ ఎన్నికల అనంతరం విభజన, మతం, అబద్దాలతో కూడిన ప్రసంగాలు చేసిన ప్రధానిగానే మోదీ గుర్తుపెట్టుకుంటారని ఖర్గే దుయ్యబట్టారు.